గెలిచాం, మేమే ధీరులము శూరులము అంటూ కూడా వాళ్ళంతా మాట్లాడుకుంటున్న పరిస్థితి ఆ రోతపత్రికలో. ఏం జరిగింది సార్ అసలు ఈరోజు ఏంటది?
ఇక్కడ ఒకటండి, ఆల్రెడీ మీరు చెప్పినట్లుగా ఫిబ్రవరి 5న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి కోరిన కోరికను తిరస్కరిస్తూ స్పీకర్ గారు రూలింగ్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ అనేది ఏంటంటే, లేదు సంఖ్యాబలంతో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, మేము ఒక్కళ్ళమే కదా ప్రతిపక్షంగా ఉంది కాబట్టి మాకు ఆ హోదా ఇస్తే మా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఆయనకి తగ్గట్టుగా ఆయనకి ఇచ్చిన సమయాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు కూడా అంత సమయం ఇస్తారు కాబట్టి నాకు అలానే క్యాబినెట్ హోదా వస్తుంది, సమయం కేటాయిస్తారు కాబట్టి నాకు ఆ అవకాశం ఇవ్వాలి అంటారు. ఇక్కడ మనం ఒక్కసారి పాత హిస్టరీ కనుక చూస్తే, కేంద్రం పార్లమెంట్లో 2014 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి 44 సీట్లు వచ్చినాయి. 55 సీట్లు రావాలి 10% అంటే. ఆనాడు సుమిత్రా మహాజన్ కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా ఇవ్వాల. 2019లో కాంగ్రెస్కి మళ్ళా 52 మాత్రమే వచ్చినాయి. 55 సీట్లు రావాలి 10% అంటే, అప్పుడు హోదా ఇవ్వలా. 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 సీట్లకి 20 సీట్లు మాత్రమే వచ్చినాయి. 26, 10% సీట్లు రాలేదని చెప్పేసి అని ప్రతిపక్ష హోదా ఇవ్వలా. అలాగనే ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, తమిళనాడు వంటి అనేక రాష్ట్రాల్లో 10% ఉన్న సీట్లలో 10% కనుక రాకపోతే ఆ పార్టీలకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇది వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి నిబంధనలు. కానీ భారత రాజ్యాంగంలో లేదు. అదే బాణీలో అసెంబ్లీలో గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మీ 2, 3, 4 లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా ఉండదు, 10% కూడా సీట్లు ఉండవు, మీ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని హెచ్చరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంఖ్యాబలంతో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఇవ్వటం ద్వంద్వ నీతిని చూపిస్తూ ఉంది. కానీ ఈరోజు కూడా ఏదో అయిపోయింది, ఆయన ఎప్పుడో వేశాడు, జూలైలోనే, దాదాపుగా జూలై నెలలోనే స్పీకర్ గారు ఇచ్చిన రూలింగ్ని ఛాలెంజ్ చేస్తూ కోర్టులో పిటిషన్ వేశారు, ఈరోజు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే దాని మీద వివరణ ఇస్తారు. సాంప్రదాయం ఎలా జరిగింది, గతంలో ఏ రాష్ట్రాలు ఎలా జరిగింది, మన రాష్ట్రం ఎలా జరిగింది, లేదంటే పార్లమెంట్లో ఎలా జరుగుతోంది, ఈ యొక్క నిబంధన ఇది కొత్త ఏం కాదు అని చెప్పేసి సమాధానం ఇస్తారు. అంతే తప్ప ఒక నోటీసులు ఇచ్చేంత మాత్రానే విజయం సాధించేసినట్టు, లేకపోతే ప్రతిపక్ష హోదా ఇచ్చేసినట్లు. ఇక్కడ ఒకటే అండి, అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా నాకు సమయం ఇవ్వరు అనేటువంటి అభిప్రాయం ఎందుకు వచ్చింది?
అదే కదా, పోవాలి కదా.
ప్రయత్నం చేయాలి కదా.
ఒక్కసారి వెళ్ళి కూర్చుంటే ఇస్తారో ఇవ్వరో తెలుస్తుంది, అప్పుడే కదా ప్రజలు చూస్తారు.
ఒకసారి వెళితే నీకు ఏ ప్రాముఖ్యత ఇస్తారు, ఎలాగిస్తారు, ఆ సమస్యను బట్టి ఇస్తారా, ఏ విధంగా ఇస్తారో తెలిసిపోద్ది కదా.
ఒకటేసారి ఆయన భయం, ఒకసారి అక్కడికి వెళితే గనక ఎదురుగా స్పీకర్ స్థానంలో అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు. ఆ తర్వాత ఆయన బ్రేక్కి వెళ్తే తర్వాత రఘురామకృష్ణరాజు గారు వస్తారు. ఇటు కుడివైపు చూస్తే చంద్రబాబు నాయుడు గారు, ఎడమ వైపు చూస్తే లోకేష్ గారు, వెనక చూస్తే పవన్ కళ్యాణ్ గారు.
ఎస్,
ఎట్లా కూర్చోవాలి ఇంకా ఆయన?
కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు ఆ యొక్క పాత్రుడు గారిని కానీ లేదంటే రఘురామకృష్ణరాజు గారు కానీ అధ్యక్ష స్థానంలో ఉంటే అధ్యక్ష అని పిలవాలి.
పిలవాలి
కాబట్టి ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యలను బట్టి వెళ్ళట్లా. ఇంకోటి ఏమంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రాకుండా లేడా? గతంలో ఆయన కూడా అన్నారు కదా, వాళ్ళ భార్య గారిని అవమానపరిస్తే ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ, కాబట్టి నేను ముఖ్యమంత్రి హోదాలోనే గౌరవంగా వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన.
అంతే. మిగతా సభ్యులు ఉన్నారు కదా, అచ్చెన్నాయుడు గారు చూసుకున్నారు, లీడ్ చేశారు అక్కడ సభను,
అంతే తప్ప ఆయన ఆ వెనకున్నటువంటి ఎమ్మెల్యేలని, టీడీపీ ఎమ్మెల్యేలని మీరు వెళ్ళొద్దని అనలా.
అనలేదు.
కానీ ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఆరోపణ చేస్తూ ఆ ఆరోపణ తగ్గట్టు నీతో పాటు మొదటిసారిగా కూడా ఎన్నికై శాసనసభ మొహం చూడని వాళ్ళని కూడా నువ్వు శాసనసభలో అడుగు పెట్టద్దు అంటున్నావు.
రైట్, ఓకే,
కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, ఇది ప్రజల యొక్క సమస్యల మీద ఉద్యమించడానికి, వాళ్ళ వాణిని బాణిని అసెంబ్లీలో వినిపించడానికి ప్రతిపక్ష హోదాయే అవసరం లేదు.
అవును,
ఎమ్మెల్యే కూడా తన వాణని బాణిని తన నియోజకవర్గ సమస్యల్ని శాసనసభ సాక్షిగా చెప్పుకునే అంటే హక్కు ఒక వేదిక శాసనసభ. దానికి వెళ్ళకపోవడం అనేది, వెళ్ళకుండా నువ్వు దానికి కావాల్సిన నిధులు, జీతాలు, వసతులు మొత్తం తీసుకోవడం అనేది మరింత ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసినట్టుగా అవుతుందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
రైట్ సార్, రైట్. మురళి గారు నమస్కారం.
సార్ చెప్పండి సార్.
సార్, గతంలో చట్టసభల్లో ఎక్కడైనా అంటే సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పటికీ కూడా సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు,